వైకుంఠ ఏకాదశి కథను ఇప్పుడు తెలియచేస్తాను. మురుడు అనే రాక్షసుడు ముక్కోటి దేవతలను నానా రకాలుగా హింసించుచున్న సమయంలో విష్ణుమూర్తి దగ్గరకు దేవతలు అందరూ కలిసి వెళ్ళారు. ఆ రాక్షసుడికి ప్రత్యేక వరాలు ఉండటం వల్ల విష్ణుమూర్తి యుద్ధంలో అలసిపోయి సింహవతి అనే గుహలో సేద తీరే సమయంలో యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ విషయాన్ని గమనించిన మురుడు మారు రూపంతో విష్ణుమూర్తిపై దాడికి ప్రయత్నించాడు. అప్పుడు పుష్యమాసము శుక్లపక్ష ఏకాదశి రోజున విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక శక్తి వెలువడి అది ఆ రాక్షసుడిని హతమార్చింది. విష్ణువుకు ప్రియమైన తిథిగా ఏకాదశి పేరిట ఆ శక్తి రూపం పూజలందుకుంటుందని కథ చెప్పబడింది. ఆనాటి నుంచి ఏకా